Welcome to Roopa Tailoring. ఇప్పుడు బ్లౌజ్కి మనం షేప్ బెల్ట్ అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. నేను ముందు కట్ వర్క్ అనేది ఈ విధంగా పెట్టేసుకున్నాను. తర్వాత టక్స్ అనేది వేసేసాను. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది రెడీ చేసి పెట్టాను. మనం రెండు విధాలుగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఈజీ పద్ధతిలో మీకు ఎలా నచ్చితే అలా స్టిచ్ చేసుకోండి. ముందుగా మనము ఫ్రంట్ పార్ట్ తీసుకొని షేప్ బెల్ట్ అనేది ఆ క్లాత్ అనేది కొంచెం ఒక పావు ఇంచు కొంచెం ఎక్కువ బయటకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. పెట్టుకొని దానిపైనుంచి స్టిచ్ వేసుకోవాలి. మిడిల్లో డాట్ ఉంటుందిగా, ముందుగా దానిపైనుంచి ఒక కుట్టు వేసుకున్నా సరే, లేదు అంటే ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నా సరే, ఎందుకంటే మనకు ఖర్చు అనేది కనిపించకుండా మనకు లోపల సైడ్ నీట్గా కనిపిస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా కొంచెం కొంచెంగా క్లాత్ అనేది మనము షేప్ బెల్ట్ మన ఫ్రంట్ పార్ట్ పైన పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా క్లాత్ అనేది ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత నెక్ నుంచి కొంచెం కొంచెంగా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ చూడండి, చేసుకుంటూ మనము ఏదైతే షేప్ బెల్ట్ ఉందో దానిపైన ఇలా ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనం ముందుగానే ఒక షేప్ బెల్ట్ జాయింటింగ్ చేసుకున్నాక దానికి ఈ లైనింగ్ క్లాత్ అనేది ఈ విధంగా జాయింటింగ్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది మిడిల్లో ఉంటుంది. చూడండి, ఇలా రెండు పీసుల్ని కలిపి కుట్టుకుంటూ ఆ మధ్యలో ఉన్న క్లాత్ని లోపలికి అనుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. దానిపైన కుట్టు అనేది పడకుండా చూసుకోవాలండి. ఎందుకంటే కుట్టు పడితే మనకు రివర్స్ చేసేటప్పుడు క్లాత్ అనేది రాదు, లోపలికి ఇరుక్కున్నట్టు అయిపోతుంది. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకుంటే మన ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, మనకు ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసుకొని లోపల నుంచి క్లాత్ అనేది కొంచెం కొంచెంగా లాగుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడు మనకు ఈ విధంగా క్లాత్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇలా ఓపెన్ చేసేసుకొని ఒకసారి క్లాత్ అంతా నీట్గా సెట్ చేసేసుకొని షేప్ బెల్ట్ అనేది ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. చూడండి మనకి ఎంత నీట్గా వచ్చేసిందో. రెండు సైడ్లు ఇట్లా మనం ఉక్సుపట్టి కాజాపట్టిల సైడ్ అయినా సరే నడుము సైడ్ నేను చూపించే విధంగా క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా మనం షేప్ బెల్ట్ వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఇలా స్టిఫ్ క్లాత్ ఉన్నప్పుడు కొంచెం దానిపైన నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటే ఏంటి అంటే మనకు షేప్ బెల్ట్ అనేది అణిగినట్టుగా ఉంటుంది, మంచి నీట్గా కూడా ఉంటుంది, మనకు లేచినట్టుగా కనిపించదు అన్నట్టు. చూడండి, ఇప్పుడు మనం పైనుంచి కుట్టు వేసినాక ఎంత నీట్గా వచ్చేసిందో ఫ్రంట్ పార్ట్ అనేది. చూడండి ఎంత నీట్గా ఉంటుందో. ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకుంటే చూడండి మనకు కింద ఫ్రంట్ యొక్క షేప్ కూడా చూడండి ఎంత కోపులాగా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు రెండో సైడ్ రెండో విధంగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. అంటే కొత్త వారి కోసం అయితే చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే షేప్ బెల్ట్ అనేది రెండు పద్ధతులు ఇంకొక విధంగా కూడా ఉంటుందండి. నేను నెక్స్ట్ వీడియోలో ఆ విధంగా కూడా ఎలా వేయాలో చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా మనం నార్మల్గా షేప్ బెల్ట్ అనేది పెట్టేసుకొని సేమ్ ఫస్ట్ ఎలా కుట్టామో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా కూడా నీట్గా ఉంటుందండి. ఒకవేళ అలా కన్ఫ్యూజ్ అవుతుంది అనుకునే వాళ్ళకి ఇలా అయినా సరే షేప్ బెల్ట్ అనేది వేసుకోవచ్చు అన్నట్టు. మనకు ఒక 2-3 విధాలుగా తెలిస్తే ఎలా ఈజీ ఉంటే అలా వేసుకోవచ్చు. ముందు అయితే ఇలా క్లాత్ అనేది ఫోల్డ్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలి అంటే ఇలా లైనింగ్ క్లాత్ను ఈ విధంగా మనం ఎంతైతే ఖర్చుకు పెట్టామో ముందుగా జాయింటింగ్ చేసుకున్నాం కదా ఒక సైడు, దానిపైన స్టిచ్ ఏదైతే ఉందో ఆ స్టిచ్ పైనే మనం ఇంకొక కుట్టు అనేది పడేలాగా లైనింగ్ క్లాత్ను మనం పావించు ఖర్చుతోటి ఫోల్డ్ చేసుకుంటూ షేప్ బెల్ట్ పైన పెట్టి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి నీట్గా. చూడండి ఈ విధంగా కొంచెం కొంచెంగా క్లాత్ అనేది నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ ముందు కుట్టిన కుట్టు పైన పెట్టుకుంటూ వెళ్ళిపోతే సేమ్ మనం అటు సైడు ఏ విధంగా అయితే షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకున్నామో ఇటు సైడ్ కూడా అదే విధంగా వచ్చేస్తుందండి. కాకపోతే ఆ విధంగా కన్ఫ్యూజ్ అవుతుంది అనుకునే వాళ్ళకి ఇలా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. మనకు ఒక 2-3 రకాల షేప్ బెల్ట్లు వేయడం వచ్చేస్తే ఏది ఈజీగా ఉంటే ఆ పద్ధతిని ఫాలో అయితే సరిపోతుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మనం అలా కుట్టుకొని దాని పైనుంచి స్టిచ్ వేసుకున్నాం. ఇప్పుడేమో ఈ విధంగా కుట్టుకున్నప్పుడే పైనుంచి స్టిచ్ అనేది వచ్చేస్తుంది చూడండి. ఇలా మనకి ఏ విధంగా యూజ్ అయితే అలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండు భాగాలను ఒకసారి కొలుచుకోవాలండి. మనకు షేప్ బెల్ట్ అనేది చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, ఖర్చులు కూడా చాలా నీట్గా ఉంటాయి, రెండు సైడ్లు సేమ్ ఉన్నది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి కొలుచుకోవాలి, ఏమైనా ఎక్కువ తక్కువ ఉందా అని. చూడండి పర్ఫెక్ట్గా రెండు సమానంగా వచ్చేసాయి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనము సైజ్ బ్లౌజ్ తోటి కొలుచుకోవాలండి. వాళ్ళ ఉక్స్ పట్టీలు కానీ కాజా పట్టీలు కానీ ఏమైనా ఎక్కువ ఉందా తక్కువ ఉందా ఒకసారి ఈ విధంగా కొలుచుకొని చూసుకోవాలి. చూడండి మనకు ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఇలా పావించి ఎక్స్ట్రా వచ్చినప్పుడు మిడిల్లో డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఒకటి చూపిస్తాను చూడండి. ఇలా ఆ పావించును దానిపైన నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటే వాళ్ళ సైజ్ బ్లౌజ్ కుక్స్ పట్టి కాజా పట్టి ఏ విధంగా ఉందో అదే సైజులో వచ్చేస్తుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొలుచుకున్నా కూడా సేమ్ సైజులో వచ్చేస్తుంది మనకు నీట్గా. చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.